Tomorrow when you stand before God, even Satan also will say, "This fellow has filled that village with the gospel."
రేపటి దినం దేవుని ముందు నిలబడి సాతానుడు కూడా చెప్తాడు, ఈ వ్యక్తే ఆ గ్రామమంతా కూడా సువార్తతో నింపినవాడు.
That is blessed accusation.
ఇది ధన్యకరమైన నేరారోపణ.
అలాంటి నింద మన మీద పడాలి.
అట్లాంటి నిందలు పడాలి మనం.
ఇప్పుడు suppose if I go to any place, అన్న, from where you have come from?
ఏ ప్రాంతానికైనా పోతే, అన్న, అన్న, ఎక్కడి నుంచి వచ్చినారు మీరు?
I tell, "I'm from Hebron."
నేను హెబ్రోన్ నుంచి వచ్చాను.
Next question.
తర్వాత అడిగే ప్రశ్న ఏమిటో తెలుసా?
కోర్టు కేసులు ఎలా ఉన్నాయన్న?
కోర్టు కేసులు ఎట్లున్నాయన్న మీ హెబ్రోన్లో?
This is the accusation.
ఇదా మన మీద వచ్చే నేరారోపణ.
Brothers and sisters, we have to bow our heads.
సహోదరి సహోదరులారా, తల దించుకోవాల్సిన పరిస్థితి.
I'm not talking about elders.
పెద్దల గురించి మాట్లాడ Court కేసుల గురించి మాట్లాడ.
I'm not talking about court cases. God has brought you to this meeting so that you may take this decision.
ఈ రోజు దేవుడు నిన్ను ఈ మీటింగ్ ఎందుకు తీసుకొని వచ్చాడు తెలుసా? ఈ తీర్మానం చేసుకుని.
Let the problems be there.
సమస్యలు ఉంటే ఉండని.
Lord, I want to fill my village with the gospel of Lord Jesus.
దేవా, నా గ్రామం అంతా కూడా యేసుక్రీస్తు సువార్తతో నింపుతాను.
కొట్టుకు చచ్చే వాళ్ళని చావని, no problem.
సావని, కొట్టుకొని చచ్చే వాళ్ళని సావని వాళ్ళని.
Let them die. You take a decision.
వాళ్ళతో నాకు సంబంధం లేదు. నువ్వు తీర్మానం దేవా, నువ్వు నాతో ఉండు.
Lord, you be with me. Lord, you be with me.
దేవా, నువ్వు నాతో ఉండు.
I want to fill this world with God.
నేను ఈ ప్రాంతం అంతా కూడా సువార్తతో నింపాలనుకుంటున్నాను.
For that purpose God has brought you.
దాని కొరకే దేవుడు నిన్ను తీసుకొని వచ్చినాడు.